So National Institute of Fashion Technology అనే ఈ క్యాంపస్ ఏంటంటే, it is under Ministry of Textiles అండి. It's central government institute. So మన ఇండియాలో one of the number one institute for fashion education అండి. సో మెయిన్గా ఏంటంటే మన ఏపీ అండ్ తెలంగాణ స్టేట్స్లో మనకేంటంటే ఫ్యాషన్ ఇండస్ట్రీస్ వచ్చేసి మనకి చాలా తక్కువ ఉన్నాయి. అందువల్ల ఏమవుతుందంటే ఇక్కడున్న పేరెంట్స్కి కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, ఈ ఫ్యాషన్ ఎడ్యుకేషన్ గురించిన అవేర్నెస్ అనేది చాలా చాలా తక్కువ ఉందండి. ఈవెన్ ఇప్పుడు నేను కూడా ఏంటంటే ఈ నెల్లూరు రీజన్కి సంబంధించిన వాడిని అనమాట. సో జనరల్గా ఎలా ఉంటుందంటే ఫ్యాషన్ గురించి పేరెంట్స్ పర్సెప్షన్లో ఇది ఒక గ్లామర్ ఇండస్ట్రీగానే చూస్తున్నారు, కానీ ఒక ప్రొఫెషనల్ కెరియర్గా ఏంటంటే ఎంచుకోవడానికి ఏంటంటే చాలా వరకు అవేర్నెస్ లేకపోవడం వల్ల అలా జరుగుతుందండి. సో ఆ అవేర్నెస్ని కల్పించడానికి మీ ద్వారా ఇక్కడున్న లోకల్ పీపుల్కి ఈ ఫ్యాషన్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఏంటి, ఇందులో ఎటువంటి కోర్సెస్ ఉంటాయి, ఈ కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళకి ఎటువంటి ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి అని తెలియచేయడానికి మేము వచ్చామండి ఇక్కడికి ఇవాళ. సో మనకి 2026 ఒక సంవత్సరానికి సంబంధించి నిఫ్ట్లో ఏంటంటే మనకి అడ్మిషన్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందండి. ఈ నిఫ్ట్ ఏంటంటే ఒక హైదరాబాద్కే పరిమితం కాదండి, ఇది మనకు ఆల్ ఓవర్ ఇండియా 20 క్యాంపసెస్ ఉన్నాయండి మనకి నిఫ్ట్లో. సో ఈచ్ అండ్ ఎవ్రీ క్యాంపస్లో కూడా ఏంటంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ని తగినట్టుగా, అక్కడున్న ఇండస్ట్రీ నీడ్స్కి తగినట్టుగా మన దగ్గర ఏంటంటే under graduate courses, post graduate courses అనేవి ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ చూసారంటే డిజైనింగ్ కోర్సెస్ అండి. So bachelor of fashion design, knitwear design, textile design, accessories design, fashion communication అని ఒక 5 ఇంపార్టెంట్ డిజైన్ కోర్సెస్ ఉన్నాయండి. దాంతోపాటు ఏంటంటే మనకి ఫ్యాషన్ టెక్నాలజీ అని చెప్పి ఒక యూజీ కోర్స్ కూడా ఉంది. సో వీటన్నిటికీ ఏంటంటే మనకి +2 చేసిన స్టూడెంట్స్ అనే వాళ్ళు ఎలిజిబుల్ అండి. అంటే +2 ఏ స్ట్రీమ్ అయినా కావచ్చు, డిజైన్ కోర్సెస్ చేయడానికి ఏంటంటే ఎవరైనా కానీ ఎలిజిబుల్ అండి. దీంతోపాటు ఏంటంటే మన దగ్గర వచ్చేసి fashion management course, fashion technology course and master of fashion design అండి. ఈ కోర్సెస్ అన్నీ కూడా ఏంటంటే డిగ్రీ చదివిన స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎలిజిబుల్ అండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూసారంటే అడ్మిషన్ ప్రాసెస్ మనకి 2026కి మనకి నోటిఫికేషన్ వచ్చిందండి. ఈ అడ్మిషన్స్ ఎలా ఉంటాయంటే నేషనల్ వైడ్ మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతాయి సార్. అంటే జస్ట్ లైక్ ఐఐటి, జేఈ లాగా మనకి ఏదైతే ఉందో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, ఆ ఏజెన్సీని ఈ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తుందండి. సో ఈ టెస్టింగ్ ఎగ్జామ్ చూసారంటే జనరల్ ఇంగ్లీష్ కానివ్వండి, జనరల్ నాలెడ్జ్ కానివ్వండి, వాళ్ళ క్వాంటిటేటివ్ స్కిల్స్, వీటి బేస్ చేసుకొని ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరైతే వాళ్ళు ఎలిజిబుల్ అయ్యారో, షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళకి ఏంటంటే సిచ్యువేషన్ టెస్ట్ అని ఒకటి కండక్ట్ చేస్తారు సార్. వన్స్ మనకి స్టూడెంట్స్ ఎవరైతే జాయిన్ అవుతారో, సో నేను ఇదివరకు చెప్పినట్టు ఇది ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్, వాళ్ళకంతా కూడా ఏంటంటే సిలబస్ కానివ్వండి, కరికులం కానివ్వండి, అంతా కూడా ఏంటంటే క్రియేటివ్గా ఉంటుందండి. More into laboratory working, more into skill learning skills అనమాట.
సో వన్స్ వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము, పెద్ద పెద్ద బ్రాండ్స్ లైక్ ఆదిత్య బిర్లా కానివ్వండి, రిలయన్స్ కానివ్వండి, ఇప్పుడు మన పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో పీటర్ ఇంగ్లాండ్స్, ఇట్లా బ్రాండ్స్ అన్నిట్లో కూడా మనం ఏదైతే అక్కడ గార్మెంట్స్ చూస్తున్నామో దాని డిజైనింగ్ వెనక మొత్తం థాట్ ప్రాసెస్ అంతా ఇక్కడ చదివిన స్టూడెంట్సే ఉంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద బ్రాండ్స్లో కూడా డిజైనర్స్ గాను, తర్వాత పెద్ద పెద్ద వాళ్ళ బ్రాండ్స్ యొక్క వాళ్ళ ఫ్యాషన్ మేనేజ్మెంట్ రిలేటెడ్ గాను ఈ కోర్స్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అనే వాళ్ళు ఏంటంటే వెళ్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి సెలబ్రిటీస్కి ఫ్యాషన్ కాస్ట్యూమ్ డిజైనింగ్ కానివ్వండి. సో ఇవంతా కూడా ఏంటంటే మనకి ఫ్యాషన్ డిజైన్ చదివిన స్టూడెంట్స్ వచ్చేసి ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే కాలేజీలో ఉన్న 4 ఇయర్స్ కోర్స్ అప్పుడు చదువుకుంటారు. సో ఫర్దర్ బయటకు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి ఏంటంటే వైడ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి.